హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకానికి పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం పట్టుకున్న తర్వాత కెమెరాను ఆన్ చేసి రెండు నిమిషాలు లేదంటే మూడు నిమిషాలు అనేది నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలైతే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పిల్లలు గొర్రెలుగా అట్లా అయితే పిల్లలు అనేది ఒక నిమిషం నీట్గా వీడియో తీసింది, గొర్రెలు అనేది ఒక నిమిషం అనేది నీట్గా తీయండి. ఏదైనా సరే పిల్ల తల్లు గొర్రెలు అయినా మేకలైనా సరే పిల్లలు సపరేట్గా గొర్రెలు సపరేట్గా నీట్గా వీడియో తీయండి. ఇంకా మేకపోతులు పొట్టేళ్ళు అలా అయితే ఎన్ని మేకపోతులు ఎన్ని పొట్టేళ్ళు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉన్నది, ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అనేది పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేసి మీ విలేజ్ అయితే మీ విలేజ్, ఫామ్ అయితే ఫామ్ దగ్గరకు వచ్చి మీ జీవాలు అనేది కొని తీసుకెళ్తారు. ఓకేనా. ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం మేకపోతులు అనేది మొత్తం టోటల్ మనకి అరవై ఒక్క మేకపోతు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి అరవై ఒక్క మేకపోతు అయితే అమ్మకానికి ఉన్నాయి. వీటి ఏజ్ అనేది మన వాళ్ళు seven months, eight months, six months కొన్ని తక్కువే ఉన్నాయి, సెవెన్ మంత్స్ ఎయిట్ మంత్స్ అనేది ఎక్కువగా ఉన్నాయి అని చెప్పున్నారు. ఇవి లైవ్ వెయిట్ అనేది మనకి ముప్పై కిలోల పైన వచ్చే పోతులు ఉన్నాయి, ఇరవై ఐదు కిలోల నుంచి ముప్పై కిలోల మధ్యలో వచ్చే పోతులు ఉన్నాయి, ఇరవై నుంచి ఇరవై ఐదు మధ్యలో వచ్చే పోతులు ఉన్నాయి. ఎక్కువ మనకి ఇరవై ఐదు కిలోల నుంచి ముప్పై కిలోల దగ్గర దగ్గరగా ముప్పై కిలోల వరకు ఉండే పోతులే ఎక్కువగా ఉన్నాయని అనేది మనకి ఇన్ఫర్మేషన్ చెప్పున్నారు. ఈ మొత్తం కట్ట మనకి అరవై ఒక్క మేకపోతు. వీటి ఏజ్ అనేది మనకి ఏడు నెలలు ఎనిమిది నెలలు సిక్స్ మంత్స్ అనేది తక్కువ ఉన్నాయి, ఏడు నెలలు ఎనిమిది నెలల పోతులు అనేది ఎక్కువగా ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ అనేది మనకి ఇరవై ఐదు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరాలు అయితే ఉంటాయి. ఏదైనా సరే మన ఛానల్లో వీడియో చూసి జీవాలు కొనాలనుకున్నప్పుడు లైవ్లోకి వెళ్ళి జీవాల దగ్గరికి వెళ్ళి గొర్రెలైనా మేకలైతే వాటికి పళ్ళు కళ్ళు ఏదైనా గుడ్డి కళ్ళు ఏదైనా ఉన్నాయా, పళ్ళు ఏదైనా పోయినా ప్రతిదీ చెక్ చేసుకొని మీకు నచ్చిన తర్వాతే కొనుక్కోండి. ఎందుకంటే వీడియోలో చూసేది వేరు, లైవ్లోకి వెళ్ళి దగ్గరికి వెళ్ళి చూసేది వేరు. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకుని ఈ ఫోన్లో అడ్వాన్స్లు బేరాలు అట్లాంటివి చేయొద్దు. ఓకే, ఇది అడ్రస్ వచ్చేసి మనకి తెలంగాణ ఖమ్మం డిస్టిక్ మధిర మండలం దెందుకూరు విలేజ్లో అయితే ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు కింద టైటిల్ అన్న నెంబర్ పెడితే అన్న నెంబర్కి అనేది కాల్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.